హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏం రెసిపీతో వచ్చాను అంటే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్లోకి బజ్జీ మిరపకాయలతో వచ్చానండి. బజ్జీ మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీకు చూపించాలి అనుకుంటున్నాను. మరి మీకు బజ్జీ మిరపకాయలు అంటే ఇష్టమా లేదా కూడా కామెంట్లో చెప్పేయండి ఫ్రెండ్స్. ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేయండి ఫ్రెండ్స్. మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇందులో ఉన్న విత్తనాలు ఇవి తీసేయాలి. ఎందుకంటే వీటి వల్ల మన ఘాటు ఎక్కువగా వస్తుంది. చూసారు కదండి, ఇలా మొత్తం ఓపెన్ అయిపోయింది చూసారా. ఓపెన్ అయిపోయిన తర్వాత మొత్తం విత్తనాలు ఏం లేకుండా ఫుల్గా తీసేయాలండి. ఇలానే మొత్తం అన్నీ పచ్చిమిరపకాయలువి మధ్యలో కట్ చేసుకుని లోపల ఉన్న విత్తనాలు తీసేయాలి. తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపించేస్తానండి. చూసారు కదండి, ఇప్పుడు ఇందులో ఉన్న విత్తనాలు అన్నిట్లో నేను తీసేసాను. తీసేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను. బజ్జీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేది మీకు చూపించేస్తాను. ఇందులో పచ్చిమిరపకాయలకి ఎంత క్వాంటిటీలోన మనకి శనగపిండి అవసరం అవుతుందో చూసుకొని తీసుకోవాలి. శనగపిండి ఇది సరిపోతుంది. దీనికి ఒక 2 స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువైతే మాత్రం ఏం అవసరం లేదు, 2 స్పూన్లు సరిపోతుంది. సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. చాలా పోతే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, అందుకే కొంచెంగానే వేస్తున్నాను. తర్వాత కారం కూడా కొంచెమే వేస్తున్నాను, 1 స్పూనే వేసాను. తర్వాత కొంచెంగా పసుపు వేసాను. వామండి, ఇలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత కొంచెంగా సోడా వేసాను కదండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసాను. మిక్స్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నానండి. చూసుకుని వాటర్ యాడ్ చేయాలి. మరీ పలచగా కలుపుకోకూడదు, అలాగనేసి మరీ చిక్కగా కలుపుకోకూడదండి. మీడియం సైజులో చూసుకొని కలుపుకోవాలి. వాటర్ క్వాంటిటీ తక్కువైంది చూసారా, అందుకు మరి కొంచెం వేసుకుందాం. వాటర్ తక్కువైనా ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువైపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మరి కొంచెం పిండి యాడ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకే ముందుగుండేనే మనం చూసుకొని కలుపుకోవాలి. ఇంత తిక్కుగా ఉండకూడదు, అలాగని బాగా పలచగా ఉండకూడదు. మరి కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఈ క్వాంటిటీలో అయితే ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఈ థిక్నెస్ ఈ విధంగా ఉంచుకొని బజ్జీలు వేసుకోవచ్చు. బాగుంది స్ట్రక్చరు. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. హీట్ ఎక్కుతుంది, ఆయిల్ కూడా పెట్టేస్తానండి. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన లోపల ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్స్ని ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఇందులో డిప్ చేసుకుంటే ఫుల్గా మునిగిపోతాయి కదా, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. మనం బౌల్లో చేసుకున్నాం అనుకోండి, ఇది ఒక టిప్పు. బౌల్లో చేసుకున్నాం అనుకో మన చేతికి గట్ట బాగా అంటేస్తుంది. అదే గ్లాసుల్లోనే ఇలా పొడవు వాటిలో వేసుకుంటే, గ్లాస్ అనే కాదు పొడవుగా ఉండే వాటివి ఏమైనా వేసుకున్నామంటే ఇది బజ్జీ, పచ్చిమిరపకాయ బజ్జీ ఇలా ముంచేసి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అందుకు నేను ఇందులో వేసుకున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది. ఆయిల్ ఇంకా హీట్ ఎక్కాలి, హీట్ ఎక్కడానికి టైం పడుతుంది. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ గ్లాస్ కూడా కొంచెంగా చిన్నదయ్యింది.
ఇప్పుడు వేసానండి. ఇలానే హాఫ్ మిరపకాయ నిండుతుంది. పొడవువి కదా, పొట్టువైతే కరెక్ట్గా సరిపోదును. ఇవి పొడవు మిరపకాయలు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి. ఇవి ఇప్పుడు రెండో వైపుకి తిరిగేసుకోవాలండి. ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా అసలు ఇది చెయ్యాలండి. ఇంత పొడవు మిరపకాయలు మనకు గ్లాసులో పట్టలేదు కదండి. కావాలంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఇలా బజ్జీలు బజ్జీలాగా ఉంటే బాగుంటుందని అలానే ఉంచేసాను. కావాలంటే ఇప్పుడు తీసిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి మరొకసారి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఫ్రై అయిపోయండి, చక్కగా ఫ్రై అయ్యి చాలా బాగా వచ్చేయండి. వచ్చాయి కదా. ఇలాగే మిగతావి కూడాను ఫ్రై చేసుకొని తర్వాత మీకు చూపిస్తాను. ఇవి బాగా ఫ్రై అయ్యాయండి, చిట్పట్లు ఆడుతున్నాయి. లాంగ్ మిరపకాయలు అవ్వడం కొంచెం కష్టం అవుతుంది. అవే షార్ట్ అయితే చాలా ఈజీగా అయిపోతాయి. అసలు నేనే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాను, కానీ నాకు అంత ఐడియా రాలేదు ఆ టైంలోన. ఏముంటే అవి తెచ్చేసాను అండి. యాక్చువల్గా అయితే చిన్న పొట్టిగా ఉండే మిరపకాయలు వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి. ఈసారి మీరు ఎప్పుడైనా తీసుకుంటే పొట్టు మిరపకాయలు తీసుకోండి, ఇలా ఇంత పొడవు అయితే తీసుకోకండి. ఇవి కర్రీలోకి అయితే బాగుంటాయి. ఇప్పుడు ఇవి కూడాను వీటితో కూడాను స్నాక్ ఇంకో రకం స్నాక్ చేసేస్తున్నారు. ఇలా బజ్జీలు చేస్తారు కదా, బజ్జీలు చేసిన తర్వాత కూడా కట్ చేసుకొని కర్రీలాగా వండేస్తున్నారండి, బజ్జీ కర్రీలాగా.
ఆ విధంగా కూడా ట్రై చేయొచ్చు. అందుకు వాటికి పొడవు మిరపకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎక్కువ పీసెస్ అవుతాయి కదా. అలా కాకుండా నేను ఇప్పుడు ఓన్లీ బజ్జీకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం కష్టం అవుతుంది. బజ్జీ మిరపకాయలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటి మధ్యలో కట్ చేసి ఆనియన్స్, నిమ్మకాయ, కొత్తిమీర అవన్నీ పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో నిమ్మకాయలు లేవు, అందుకని నేనేం చేయట్లేదు, ఇలానే ఉంచేస్తున్నాను. ఈ విధంగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఎలా చేశానో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ అయిపోయిందండి. ఒక 15 మినిట్స్లో చేసేసాను. ఇన్ని బజ్జీలు చూసారా, చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చాయా లేదో కామెంట్లో చెప్పండి.